ఒక ఊరిలో రాధమ్మ శేఖరం అనే దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, కొడుకు సుమన్, కూతురు దివ్య. ఇంట్లో వాళ్ళందరూ దివ్యను ఎంతో గారాబంగా ప్రేమగా చూసుకునేవారు. తను ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు ఉండేది ఆ ఇంట్లో. కొన్నాళ్లకు సుమన్కి హాసిని అనే అమ్మాయితో వివాహం జరిగింది. హాసిని కూడా దివ్యను ఎంతో ప్రేమగా చూసుకునేది. తనను ఒక ఆడపడుచులా కాకుండా తన సొంత చెల్లెలుగా భావించేది. కొన్నాళ్ల తర్వాత దివ్యకు శరత్ అనే అబ్బాయితో వివాహం జరిపించారు. కూతురు మీద ప్రేమతో ఇంటికి దగ్గరలోనే సంబంధం చూసి దివ్యకు పెళ్లి చేశారు. పెళ్ళై అత్తగారింటికి వెళ్ళిన దివ్య ఆలోచనంతా ఎప్పుడూ తన పుట్టింటి మీదే ఉండేది. ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టు పరధ్యానంలో ఉండేది. అది చూసిన తన అత్తగారు శ్యామల ఒకరోజు దివ్యతో ఇలా అంటుంది.
అమ్మ దివ్య, ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏదో ఆలోచనలో ఉంటున్నావు, ఎప్పుడూ ముభావంగా ఉంటున్నావు. ఏదైనా ఉంటే నాతో చెప్పు. నన్ను అత్తగారులా చూడకు, నేను కూడా మీ అమ్మనే అనుకో.
అదేం లేదత్తయ్య, నేను ఒక్కరోజు కూడా అమ్మా నాన్నలను వదిలి ఉండలేదు. ఎంతో గారాబంగా పెరిగాను. ఇక్కడ ఎలా అడ్జస్ట్ అవుతానో అని కంగారుగా ఉంది.
చూడు దివ్య, ఇది నీ అత్తగారిల్లన్న సంగతి మర్చిపో. ఇది కూడా నీ ఇల్లే అనుకోవాలి. నేను అందరత్తల్లాగా కాదులే, నేను కూడా నీ తల్లిలాగే చూసుకుంటాను. అయినా నీ పుట్టిల్లు ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది చెప్పు. నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మీ ఇంటికి వెళ్ళు
అని కోడల్ని సముదాయిస్తుంది శ్యామల. అందుకు దివ్య ఇలా అంటుంది. చాలా thanks అత్తయ్య. అత్తగారింటికి వచ్చాక ఎలా ఉంటానో ఏమో అని చాలా కంగారు పడ్డాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మలాంటి అత్తగారు దొరికారు అని. ఏ ఆడపిల్లకైనా పెళ్ళయ్యాక పుట్టింటికి వెళ్ళగలనో లేదో, తల్లిదండ్రులను చూసుకోగలనో లేదో అని బెంగ ఉంటుంది. కానీ ఇప్పుడు మీరన్న మాటలకు నాకు చాలా రిలీఫ్గా ఉంది అని మాట్లాడుకుంటారు దివ్య ఇంకా శ్యామల. అలా కొన్ని రోజులు గడిచాయి. అత్తగారు ఇచ్చిన మాటలు అలుసుగా తీసుకొని దివ్య రోజు మార్చి రోజు తన పుట్టింటికి వెళ్ళేది. శరత్ ఇంట్లో ఉన్నంత వరకు మాత్రమే తన ఇంట్లో ఉండేది. శరత్ అలా ఆఫీస్కి వెళ్ళిపోగానే దివ్య కూడా బోర్ కొడుతుందని చెప్పి తన పుట్టింటికి వెళ్ళిపోయేది. తిరిగి రాత్రి శరత్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైంకి తను కూడా ఇంటికి వచ్చేది. ఒకరోజు శరత్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు. చూస్తే ఇంట్లో దివ్య ఎక్కడా లేదు.
అమ్మా, దివ్య ఎక్కడా కనిపించట్లేదు. దివ్య ఇంట్లో లేదురా. ఎక్కడికి వెళ్ళిందమ్మా? ఇంకెక్కడికి వెళ్తుందిరా, వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఏంటమ్మా ఇది, ఒక్కరోజు కూడా కాలేదుగా తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళి, మళ్ళీ వెళ్ళిందేంటి? పొద్దుననగా వెళ్తుంది.
రాత్రి వరకు ఇంటికి రాదు. నువ్వైనా చెప్పొచ్చు కదమ్మా తనకు. నేను చెప్తే నా మాట ఎక్కడ వింటుందిరా? కొంచెం గట్టిగా అన్నానంటే అత్తగారు నా మీద అరిచారు అని గొడవ చేసినా చేస్తుంది. నీ భార్యకు నువ్వే ఏం చెప్పుకుంటావో చెప్పుకో. అది కాదమ్మా, ఎప్పుడో ఒకసారి వెళ్తే బాగుంటుంది కానీ ప్రతిరోజు అలా వెళ్ళడం ఏంటి? అస్తమానం పుట్టింట్లోనే కూర్చుంటే ఇక మనింటిని ఎప్పుడు పట్టించుకుంటుంది? అసలే ఇంట్లో పనంతా నువ్వు ఒక్కదానివే చేసుకుంటున్నావు. ఈ వయసులో నువ్వైనా ఎంతని చేయగలవు? పని గురించి ఏముంది లేరా, ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ ఇలా అస్తమానం పుట్టింటికి వెళ్తుంటే ఏం బాగుంటుంది? అయినా మొదట్లో నేనే చెప్పానులే, తను పుట్టింటి మీద బెంగ పెట్టుకొని ఉంటే ఇల్లు దగ్గరే ఉంది కదా, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి రామ్మా అని చెప్పాను. కానీ తను దీన్నే అలుసుగా తీసుకొని ప్రతిరోజు ఇదే పనే చేస్తుంది. చూసే వాళ్ళైనా ఏమనుకుంటారు చెప్పు? ఎప్పుడైనా నిజంగా అవసరం ఉంది అంటే వెళ్ళొచ్చు. నెలకు ఒక 4 రోజులు అలా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి రావచ్చు. కానీ ప్రతిరోజు మార్చి రోజు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? సరే అమ్మా, నేను ఒకసారి చెప్పి చూస్తానులే తనకు
అని మాట్లాడుకుంటారు శరత్ ఇంకా శ్యామల. ఒకరోజు శ్యామల పక్కింట్లో ఉండే సుప్రజ అక్కడికి వస్తుంది. శ్యామలతో ఇలా అంటుంది.
శ్యామల, అసలు దివ్య ఈ మధ్య ఇంట్లో కనిపించట్లేదేంటి? ఏమైనా విశేషమా ఏంటి?
అదేం లేదే అని అంటుంది శ్యామల.
కానీ శ్యామల, నీకొక విషయం చెప్తాను. కాలనీ కాలనీ అంతా ఏమనుకుంటున్నారంటే దివ్యకు శరత్కి గొడవలు అవుతున్నాయని, అందుకే తను రోజు పుట్టింటికి వెళ్ళిపోతుందని అనుకుంటున్నారు. ఇది నిజమేనా? ఆ దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఎలాంటి గొడవలు లేవులే. తను పెళ్ళయ్యాక వాళ్ళ పుట్టింటి వాళ్ళ మీద చాలా బెంగ పెట్టుకుంది. అందుకే అప్పుడప్పుడు అలా వెళ్ళొస్తూ ఉంటుంది. అంతకు మించి ఏమీ లేదు. సరే సరేలే, నాకైతే సమాధానం చెప్పావులే. కానీ కాలనీ కాలనీ అందరూ ఇలాగే అనుకుంటున్నారు. మరి దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించు
అని చెప్పి సుప్రజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుప్రజ అన్న మాటలకు ఎంతో బాధపడుతుంది శ్యామల.
వీళ్ళకెవరికి ఏ పని పాట లేనట్టుంది. ఎంతసేపు నా కుటుంబం మీద పడ్డారు. అయినా దీనికి నేను కూడా ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి. వీళ్ళ నోర్లు ఎలాగైనా మూయించాలి
అని తనలో తాను అనుకుంటుంది శ్యామల. జరిగిన విషయమంతా శ్యామల రాధమ్మకు ఫోన్ చేసి చెప్తుంది. అందుకు రాధమ్మ ఇలా అంటుంది.
వదినగారు, ఇందులో మా తప్పు కూడా ఉంది. ఒక్కతే కూతురని బాగా గారాబం చేశాము. నేను కూడా మొదటి నుంచే మందలించి ఉండాల్సింది. ఇక మీరు ఈ విషయం గురించి ఏమీ ఆలోచించకండి. దీనికి ఒక పరిష్కారం నేనే ఆలోచిస్తాను
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది రాధమ్మ. రాధమ్మ మాట్లాడిన మాటలన్నీ గది బయటి నుండి వింటుంది హాసిని.
అత్తయ్య, మీరు మాట్లాడినదంతా నేను విన్నాను. దివ్యాది ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం. తన మనసు నొచ్చుకోకుండా తనకు అత్తగారింటి విలువ తెలిసొచ్చేలా నేను చేస్తాను అని అంటుంది హాసిని. ఒకరోజు దివ్య, అత్తయ్య, నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఒక వారం రోజులు వెళ్ళి అక్కడే ఉండాలి అనుకుంటున్నాను. అమ్మకు కాస్త ఒంట్లో బాలేదంట, నీరసంగా ఉంది అంటుంది. అందుకని ఒక వారం రోజులు అక్కడే ఉండి వద్దామనుకుంటున్నాను.
సరే అమ్మా, వెళ్ళిరా. జాగ్రత్తగా చూసుకో మీ అమ్మను
అని అంటుంది శ్యామల. పుట్టింటికి వెళ్ళగానే దివ్య, వదినా, తలనొప్పిగా ఉంది, కాస్త ఒక కప్పు కాఫీ తీసుకుని రావా అని హాల్లో నుంచే కేక వేస్తుంది. అది విని రాధమ్మ ఇలా అంటుంది.
మీ వదిన ఇంట్లో లేదు దివ్య, ఒక వారం రోజులు రాదంట. నువ్వే వెళ్ళి కాస్త కాఫీ కలుపుకోమ్మా. అలాగే నాకు కూడా కలుపుకొనిరా, చాలా నీరసంగా ఉంది నాకు.
ఇక చేసేదేమీ లేక కాఫీ కలుపుకొని వస్తుంది దివ్య. అయినా వదిన ఇన్ని రోజులు వెళ్ళిందేంటమ్మా వాళ్ళ ఇంటికి? నా పెళ్ళికి ముందు ఇలా అస్సలు వెళ్ళేది కాదు పుట్టింటికి, కానీ ఇప్పుడేంటి తరచుగా వెళ్తుంది?
ఏమమ్మా, నేను ఏమీ అడగలేదు. మళ్ళీ నేను ఏమన్నా గట్టిగా అంటే అత్తగారు గొడవ చేసింది అంటుంది. అందుకే నేను కూడా సైలెంట్గా ఉన్నాను. సరేలే, తను ఉంటే ఉంది, వెళ్తే వెళ్ళింది. నువ్వైతే నాకు ఒంట్లో బాలేదని నన్ను చూసుకోవడానికి వచ్చావు కదా, అది చాలులే నాకు. కాఫీ తాగాక కాస్త వంట కూడా చెయ్యమ్మా, నాకు అసలే నీరసంగా ఉంది.
కానీ అమ్మ, పుట్టింటికి ఏదో రెస్ట్ తీసుకుందామని నేను వస్తే ఇక్కడ కూడా నన్నే పనిచేయమంటావా? అత్తగారింట్లో ఎలాగో పనులు చేసి అలసిపోయి వస్తాను, ఇక్కడ కూడా నాకు తప్పదా అని గొనుక్కుంటూ తన వదినను బాగా తిట్టుకుంటూ అలాగే వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తుంది దివ్య. అలా వారం రోజులు గడిచిపోయాయి. పుట్టింట్లో పనులన్నీ చేసి వారం తర్వాత అత్తగారింటికి వెళ్తుంది దివ్య. కొన్ని రోజులు పుట్టింటి వైపు కూడా చూడదు. అలా ఒక 15 రోజులు గడిచిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ ఒకరోజు పుట్టింటికని వెళ్తుంది దివ్య. దివ్య పుట్టింటికి రాగానే హాసిని తన అత్తగారితో ఇలా అంటుంది. అత్తయ్య, ఇవాళ మా కజిన్స్ ఊరు నుంచి వచ్చారు. నేను వాళ్లతోనే లంచ్ చేయడానికి బయటికి వెళ్తున్నా. ఎలాగో దివ్య వచ్చిందిగా, మీరు దివ్యతో ఏదన్నా చేయించుకొని తినండి అని చెప్పి హాసిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా వదిన ఈ మధ్య ఆ అంటే ఊ అంటే పుట్టింటికి వెళ్తుంది, లేదంటే వాళ్ళొచ్చారు వీళ్ళొచ్చారు అని బయటికి వెళ్తుంది. తను నిన్ను అన్నయ్యని పట్టించుకోకుండా అస్తమానం అలా వెళ్తుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
నేను కూడా 2-3 సార్లు చెప్పి చూశానమ్మా. కానీ తనేమంటుందంటే, దివ్య పుట్టింటికి చీటికి మాటికి వస్తున్నప్పుడు నేను మా పుట్టింటికి వెళ్తే తప్పేంటి అని అంటుంది. తను అన్న మాటలకి నేను నోరు మూసుకోవాల్సి వచ్చింది. అయినా మీ వదిన గురించి ఆలోచిస్తున్నావు కానీ నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు అస్తమానం ఇలా పుట్టింటికి వస్తుంటే నీ గురించి నలుగురు ఏమనుకుంటారు అని కొద్దిగైనా ఆలోచించావా? మీ ఆయన ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చేదాకా నువ్వు ఇంటికి వెళ్ళవు. మీ ఆయన అలసిపోయి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తే కాస్త కాఫీ ఇచ్చి తనకు నచ్చినవి వండి పెట్టడం అలా ఏమన్నా ఆలోచిస్తున్నావా? ఎంతసేపు ఇక్కడికి వచ్చి కూర్చున్న దగ్గరే లేవకుండా మీ వదినతో పనులు చేయించుకోవడం, ఫ్రెండ్స్తో కబుర్లాడడం, అది తప్ప అవును మీ అత్తగారు ఒక్కరే అక్కడ ఎలా చేసుకుంటున్నారు అని కొద్దిగైనా ఆలోచించావా? ఈ విషయం గురించి ఆవిడ తలుచుకుంటే నిన్ను ఎన్ని మాటలైనా అనొచ్చు. పోనీలే నువ్వు మారుతావని ఓపిగ్గా ఎదురు చూస్తూ ఉంది.
అవునమ్మా, నువ్వు చెప్పే వరకు నేను దీని గురించి అస్సలు ఆలోచించలేదు. నాకు బాగా బుద్ధి వచ్చింది. ఇక మీదట నేనెప్పుడూ ఇలా చేయను అంటూ
తన అత్తగారింటికి వెళ్ళిపోయింది దివ్య.
ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.